రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్లాంట్ను కాపాడతామని ప్రకటించారు బివి రాఘవులు. కూర్మన్నపాలెం దీక్ష శిబిరానికి వచ్చిన బివి రాఘవులు స్టీల్ ప్లాంట్ కార్మికులకు అన్యాయం చేశారు. వీఆర్ఎస్ పేరుతో కార్మికులను బయటకు పంపిస్తున్న ప్రభుత్వం కాంట్రాక్ట్ కార్మికులను తీసేస్తున్నారు. పోరాటాలతో సాధించుకున్న స్టీల్ ప్లాంట్ను అమ్మేసి ప్రైవేట్ స్టీల్ ప్లాంట్కు అనుమతిస్తున్నారు. ప్యాకేజీ వలన స్టీల్ ప్లాంట్ అభివృద్ధి జరగదు. స్టీల్ ప్లాంట్కు సొంత గనులు సెయిల్ విలీనం చేస్తేనే స్టీల్ ప్లాంట్ నిలబడుతుంది. ఎన్ఎండిసి నుంచి ఐరన్ ఓర్ తీసుకురావాల్సిన పరిస్థితి, రైల్వే రేకులు కూడా ఇవ్వని పరిస్థితి. దీనికి ప్రధాన కారణం కేంద్రం స్టీల్ ప్లాంట్ను అమ్మేయాలనుకోవడమే. స్టీల్ ప్లాంట్ భూములను కొల్లగొట్టాలని ఆదానీ లాంటి వాళ్ళు కాపు కాసి ఉన్నారు. కార్మికులందరూ ఐక్యతగా ఉండాలి, ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలి. స్టీల్ ప్లాంట్ను కాపాడుకోవడానికి దీర్ఘకాలిక ప్రణాళిక రూపొందించాలి. దీనికి రాజకీయ పార్టీలు కూడా నిజాయితీగా సహకరించాలి.
లోపల మనసులో ఏమన్నా బయటకు మాత్రం అన్ని పార్టీలు చెప్తున్నాయి. అవి ఇంకా గట్టిగా చెప్పాలి, ఐక్యంగా చెప్పాలి. తేడాలు ఉన్నా వాటన్నిటి పక్కన పెట్టి స్టీల్ ప్లాంట్ వరకు ఆ రకమైన ఐక్యతతో పార్టీలు కూడా ముందుకు రావాలి. ఈ మీ అందరిలో ఉండే రాజకీయ పక్షాలే కాదు, మొత్తం రాష్ట్రంలో ఉండే రాజకీయ పక్షాలు ఆ రకంగా ముందుకు రావాలని చెప్పేసి కూడా నేను కోరుతున్నాం. మేము కూడా ఆ రకమైన రాజకీయ పక్షాలని ఐక్యం చేసేదానికి మీ ఐక్య కార్యాచరణ కమిటీ ఆ ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ ప్రయత్నం కొనసాగించాలి. అలాగే బయట నుంచి కూడా ఈ శక్తుల్ని ఆ రకంగా ఐక్యం చేసేదానికి అందరం ప్రయత్నం చేద్దాం. మళ్ళీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పై స్పష్టమైన ప్రకటన, అనామత్తుగా ఉండే ప్రకటన కాదు, స్పష్టమైన ప్రకటన వచ్చేదాకా మనం ఈ ఉద్యమాన్ని కొనసాగించాలని మీ అందరినీ నేను కోరుతూ మా యొక్క సంపూర్ణమైన సహకారం ఉంటుందని మీకు తెలియజేస్తూ సెలవు. నమస్కారం.
అని చెప్పేసి గొప్పగా చెప్పిన కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు మొత్తం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మళ్ళీ ప్రైవేటీకరించడానికి, దీన్ని నష్టాలు చేయడం కోసం, కార్మికులను వేధించడం కోసం ఈరోజు మళ్ళీ ప్రయత్నాలు ప్రారంభించింది. ఆ ప్యాకేజ్ అనేది కంటి తుడుపు అని చెప్పేసి ఇప్పుడు స్పష్టంగా అర్థమైపోయింది. ఆ ప్యాకేజ్ కార్మికుల కోసం కాదు, ప్లాంట్ కోసం కాదు, బ్యాంకుల అప్పులు తీర్చడం కోసం అనేది అని చెప్పేసి ఇప్పుడు స్పష్టం అయిపోయింది. ఎందుకంటే ఈ ప్లాంట్ ఆ చిన్న చిన్న ఆ ప్యాకేజీల ద్వారా పరిష్కారం అయ్యేది కాదు. దీనికి వైబుల్గా నడవాలి, ఇది బ్రహ్మాండంగా ముందుకు పోవాలంటే దీనికి కావాల్సిన ఒక గని కేటాయింపు, సొంత గని కేటాయింపు చేయాలి. దాని గురించి మాట్లాడటం లేదు. సెయిల్లో కలపడం ద్వారా దీనికి ఒక శక్తి వస్తుంది. సెయిల్లో కలపడానికి నిర్ణయం తీసుకోలేదు. ఇంతకుముందు పార్లమెంట్లో మేము ప్రైవేటీకరణ కోసం మేము ముందుకు పోతామని చెప్పేసి ప్రకటన నుంచి వెనక్కి తగ్గలేదు. అవేమీ చేయకుండా ఈ ప్లాంట్ని మేము రక్షించేస్తాం, ఈ ప్యాకేజీ సర్వస్వం అని చెప్పేసి ఎవరు చెప్పినది మోసం. ఇప్పటికీ కొంతమంది అటువంటి పద్ధతిలో చెప్తే వారు పునరాలోచించుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్యాకేజీ వలన ఈ సమస్య పరిష్కారం కాదు అని చెప్పేసి అది గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం మీద ఒత్తిడి పెంచాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అలాగే కార్మికులందరినీ వెళ్ళగొట్టాలని చెప్పేసి ఒక కుట్ర స్టీల్ ప్లాంట్ యాజమాన్యం చేస్తుంది. యాజమాన్యం చేస్తుందా కేంద్ర ప్రభుత్వం చెప్పింది అనేది వాళ్ళు చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే జీతభత్యాలు సక్రమంగా ఇవ్వడం లేదు, అలాగే కాంట్రాక్ట్ కార్మికులు తొలగిస్తూ ఉన్నారు. పర్మనెంట్ వాళ్ళని మీరు వీఆర్ఎస్ పెట్టమని చెప్పేసి మనం అంటాం, పొగబెట్టి వెళ్ళగొట్టడం అనేది. వీఆర్ఎస్ పెట్టమని ఒత్తిడి చేసి బయటికి పంపాలని పర్మనెంట్ కార్మికులు ప్రయత్నం చేస్తున్నారు. ఆ రకంగా కార్మికుల యొక్క నైతిక శక్తిని కూడా దెబ్బతీసి దీన్ని బలహీనం చేయాలని చెప్పి చూస్తున్నారు. ఈ ప్లాంట్ ఎంత సమర్థవంతమైన ప్లాంటో ఈ గత నాలుగు నెలల ఉత్పత్తిని చూస్తే అర్థమవుతుంది. నాలుగు నెలల్లోనే పదివేల కోట్ల రూపాయల ఉత్పత్తి జరిగిందంటే ఏడు మిలియన్ టన్నులను ఉత్పత్తి చేయడం అనేది పెద్ద కష్టమైన పని కాదు. అటువంటి ప్లాంట్ని పూర్తి స్థాయిలో సామర్థ్యంతో పనిచేయించేదానికి కాకుండా తన యొక్క కుట్రల్ని దీన్ని దెబ్బతీసి బలహీనం చేయాలనే కుట్రలను కొనసాగించడం అనేది దారుణం. వెంటనే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ పార్లమెంట్లో స్టీల్ ప్లాంట్కి కావాల్సిన ప్యాకేజీ ఈ పదిహేడు పదకొండు వేల కోట్ల రూపాయల ప్యాకేజీ కాదు, ఈ ప్లాంట్ని ప్రైవేటీకరించమని, సేల్లో కలుపుతామని, గని కేటాయిస్తామని చెప్పేసి, అలాగే వేతన ఒప్పందం ఏదైతే చేసుకున్నారో దాన్ని అమలు జరుపుతామని చెప్పేసి వీటన్నిటితోటి కలిపిన ఒక ప్రకటన చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. కార్మిక సంఘాలకి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారందరూ ఐక్యంగా ముందుకు పోతున్నారు. ఈ రాష్ట్రంలో ఉండే రాజకీయ పార్టీలు కూడా స్టీల్ ప్లాంట్ని ప్రతిష్టాత్మకమైన అంశంగా తీసుకుని దీన్ని రక్షించుకునేదానికి ముందుకు రావాలని చెప్పేసి ఈ సందర్భంలో విజ్ఞప్తి చేస్తున్నాం.
Okay అండి, thank you.